వైసీపీ హయాంలో తీవ్ర వివాదాస్పదమైన భూముల సర్వేపై ఆచితూచి అడుగులు వేస్తోంది కూటమి ప్రభుత్వం. జగన్ ప్రచార యావతోనే సమస్యలొచ్చాయంటున్న ప్రభుత్వం వాటిని పరిష్కరించిన తర్వాతే సర్వేపై ముందుకు వెళ్తామని ప్రకటించింది. అయితే ప్రభుత్వ తీరును తీవ్రంగా వ్యతిరేకిస్తోంది వైసీపీ. సర్వేపై చంద్రబాబు యూటర్న్ తీసుకున్నారని మండిపడుతోంది.
భూముల సర్వేపై ఏపీలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఇటీవల రెవెన్యూ శాఖపై రివ్యూ జరిపిన సీఎం చంద్రబాబు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రంలో త్వరలో కొత్త పాస్ పుస్తకాల పంపిణీ చేయాలని నిర్ణయించారు. పాస్బుక్ను క్యూఆర్ కోడ్తో ముద్రించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆ క్యూఆర్ కోడ్లో యజమాని వివరాలతో పాటు ల్యాండ్కు దారి చూపేలా రూట్ మ్యాప్ ఉండాలన్నారు. మరోవైపు పాస్ పుస్తకాల్లో జగన్ ఫోటో ఎందుకు పెట్టారో అర్థం కాలేదన్నారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. అలాగే గత ప్రభుత్వం చేపట్టిన భూ సర్వేలోనూ అనేక సమస్యలొచ్చాయని మండిపడ్డారు. త్వరలో గ్రామ సభలు పెట్టి ఇబ్బందులు పరిష్కరిస్తామన్నారు. ఆ తర్వాతే సర్వేపై ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు.
మరి ముఖ్యంగా ఏదైతే భూ సర్వే పేరుతో సర్వే అనేది ప్రోగ్రామ్ డిజిటలైజేషన్ అనేది చాలా మంచి ప్రోగ్రాం. కానీ ఇతనికి ఉన్నటువంటి బొమ్మల పిచ్చితో స్టేట్ నుంచి కూడా ఏదైతే కేంద్రం ఇచ్చినటువంటి సపోర్టుని సర్వేకి వాడుతూ స్టేట్ నుంచి కూడా అతని బొమ్మల పిచ్చి కోసం ఈ సర్వే రాళ్ళు అని చెప్పేసి, లేదా పాస్బుక్ల కోసం అని చెప్పేసి ప్రజాధనాన్ని వేస్ట్ చేశారు. ఈ యొక్క సర్వే మూలంగా వచ్చినటువంటి ఉత్పన్నమైనటువంటి ఇబ్బందులన్నిటి కూడా మళ్ళా గ్రామ సభలు పెట్టి అవన్నీ కూడా రెక్టిఫై చేసిన తర్వాతే మిగతా దగ్గర సర్వేలో ముందుకెళ్లే విధంగా ఈరోజు సూచనలు ఇచ్చారు.
ఏపీ ప్రభుత్వ నిర్ణయంపై మండిపడ్డారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. భూముల రీసర్వేపై జగన్ను విమర్శించిన చంద్రబాబు ఇప్పుడు దాన్ని కొనసాగిస్తామని చెప్తున్నారని విమర్శించారు. భూ యజమానులకు లాభం చేకూర్చాలని జగన్ ఆలోచిస్తే ఇష్టానుసారం ఆరోపణలు చేసిన చంద్రబాబు ఇప్పుడేమో రీసర్వే చేయిస్తామనడం ఆయన ద్వంద్వ వైఖరికి నిదర్శనమని ఆరోపించారు.
రైతాంగానికి, భూ యజమానులకి రక్షణ కల్పించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ప్రారంభించబడినటువంటి ఈ రీసర్వేని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారండి. తెలుగుదేశం వాళ్ళందరూ మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మాట్లాడారు. మీరు చూశారు కదా, జలగన్న పథకం అంటే ఇది జగనన్న కాదు, మేము జగనన్న పథకం అని పెట్టాము, దాన్ని జలగన్న పథకం అని పెట్టాడు. మరి ఆ జలగన్న పథకాన్ని మళ్ళీ నువ్వెందుకు తీసుకొచ్చావే చంద్రబాబు నాయుడు గారు? నాకు చెప్పండి. ఒక మాట అన్నావు, నిన్న కాక మొన్నే 17వ తారీఖున అన్నావు, రీసర్వే ప్రశ్న లేదు, ఎవరన్నా అడిగితే వాళ్ళకి చేస్తాం, ఇక ఆపేస్తాం, అసలు ఈ రాళ్ళు ఏం చేసుకోవాలో, మాకు నెత్తిన కొట్టుకోవాలో కింద కొట్టుకోవాలో అర్థం కావట్లేదు అన్నావు. మరి ఇప్పుడు ఏం చేస్తావని అడుగుతా ఉన్నా.
గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉత్తమమైందని మరోసారి స్పష్టం చేశారు మాజీ మంత్రి అంబటి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చింది జగన్ కాదు, కేంద్ర ప్రభుత్వమే అని తేల్చి చెప్పారు. అయితే ఆ కేంద్రంలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు ఆ యాక్ట్ను పేరు మార్చైనా మళ్లీ తీసుకురావాల్సిందే అన్నారు అంబటి.
ఇవాళ మీరు ఏ కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారో ఆ కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తీసుకొచ్చి రాష్ట్రాలకు ఇచ్చింది. రాష్ట్రాలకు మీకు అనుగుణంగా దీన్ని చేయమంటే దాని ప్రకారం చేస్తున్నటువంటి సందర్భం. ఎస్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా ప్రమాదమైంది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంది, అట్ట మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంది. కాబట్టి ఇది దుర్మార్గమైంది, అన్యాయమైంది, రాగానే తీసేస్తాం, రద్దు చేస్తాం అన్నారు, చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి రావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాకపోతే పేరు నువ్వు మార్చుకుంటావేమో నాకు తెలియదు.
మరి వైసీపీ ఆరోపణలకు ప్రభుత్వం ఏ విధంగా కౌంటర్ ఇస్తుందో చూడాలి.